ఉంది.
సిగరెట్లు తాగుతుర్రు, గాంజా తాగుతుర్రు ఆడ.
శ్రీనివాస్, నేను ఇక్కడ క్రాంతినగర్ పార్క్ దగ్గర ఉన్నా. ఇక్కడ ఏమీ క్లీనింగ్ జరగలే. గల్లీలో అయితే అన్ని గల్లీలు తిరిగేసి వచ్చిన. అయితే ఇవి గ్రీనరీ మీరు అప్పుడు చేశారు కదా లాస్ట్ టైం ఒకసారి. అదే అయితే గ్రాస్ అవన్నీ కొన్ని వదిలేశారు ఇక్కడ, కార్పెట్ గ్రాస్ ఇవన్నీ.
ప్లస్ అది అడ్జస్ట్మెంట్
అండ్ ఇంకొకటి కొన్ని చెట్లు కూడా మిగిలిపోయాయి.
పోల్స్ వేశారు కాబట్టి అక్కడ అడ్జస్ట్ చేస్తారు.
అయితే వీళ్ళు ఏంటంటే ఇక్కడ పోల్స్ అడ్జస్ట్ చేయడం వల్ల కొంచెం పనులు ఆగిపోయాయి కదా, అవి కొంచెం వచ్చి కంటిన్యూ చేస్తే అయిపోతుంది, చెట్లు చచ్చిపోతాయి.
చూస్తే మేడం, ఇగో ఇక్కడ దాకా మొత్తం నీళ్ళే ఉంటాయి. వర్షం పడితే 2-3 గంటలు పోవు నీళ్ళు.
అలాగే మన పార్క్ అది కూడా అయిపోయింది కదా, ఒకసారి చెప్పరా?
అయిపోయింది మ్యామ్.
ఆర్డర్ తీసుకో, వర్క్ ఆర్డర్ తీసుకోలేదు అతను.
అంటే ఇప్పుడు ఇక్కడ సీసీ రోడా, పీటీ రోడా
ఇక్కడ ఫస్ట్ క్రాస్ డ్రైన్ వేస్తుంది.
వేస్తారా?
క్రాస్ డ్రైన్ వేస్తుంది. క్రాస్ డ్రైన్ వేసిన తర్వాత ఇది అడ్జస్ట్ చేసుకుంటాం.
చేసుకోవడానికి.
మీరు ఓపెన్ జిమ్ కావాలంటే నేను ఇప్పుడు అంటే ఇప్పుడు పెట్టించేస్తాను. చైన్ లింక్ ఫెన్స్ వస్తుంది కదా, శాంక్షన్ అయింది. అయితే ఇది నేను క్లీన్ చేయించేద్దాం. క్లీన్ చేయించి చైన్ లింక్ ఫెన్స్ తో ఇలా చుట్టుగా కట్టించేద్దాము. వాళ్ళు మెయింటెనెన్స్ కి వచ్చినప్పుడు ఇక్కడ ఉంది కదా, సైడ్ల నుంచి వెళ్ళిపోమని చెప్దాం, వాళ్ళకి ఒక ప్రొవిజన్ ఇద్దాం.
టర్నింగ్ మీద మూల మీద కూడా ఒకటి ఉన్నది.
నేను ఇందాక ప్రశాంతి అసలు ఫస్ట్ అదే చూసాను, నేను చూసి లొకేషన్ అవన్నీ పంపించేస్తాను.
కార్నర్ కూడా అట్నే ఉంటే ఒకసారి ఫోటో పంపించగానే పంపించేసి
వర్షం పట్టినప్పుడు ఏమవుతుందంటే వెహికల్స్ పడిపోతుంది.
నీళ్ళు Not only వర్షం అండి, చాలా డేంజర్గా ఉంది అది. ఈ టూ వీలర్స్ వాళ్ళకి చాలా కష్టం, కనిపించదు.
నైట్ టైం కనపడదు కదా, జామ్ అయింది మొత్తం.
క్లీన్ చేయించి, అవును అది అర్థమైపోతుంది, మొత్తం నిండిపోయింది.
చాలా రోజులైంది ఇది. ఇప్పుడు 1.5-2 years ఉంటుంది.
తీసేసి డీసిల్ట్ తీసి
లొకేషన్ పంపించిన.
కవర్ అయ్యాలి. మంచిగా ఉండాలి.
ఇంత పెద్ద కుప్ప అది లారీ.
ఇంత ఉంటే ఇంకా అందులో లోపల అంతా చెత్త వేస్తూనే ఉంటారు. ఇంకా
ఇది అట్లే ఉంటే 1200.
పాములు వస్తున్నాయి.
ఉంది.
సిగరెట్లు తాగుతుర్రు, గాంజా తాగుతుర్రు ఆడ.
ఈడనే ఉన్నాయి చెట్ల కొమ్మలు, చెట్లు ఈడనే ఉన్నాయి. గడ్డపారు ఉంటే ఈడ పెట్టేసే వాళ్ళం కాదు. రండి అన్న, మరి ఫస్ట్ అవును క్లీనింగ్ జరగట్లేదు ఇక్కడ. తీసి వచ్చినా అని చెప్పేస్తారు.
అదే అట్లానే.